మాతృదేవో పితృదేవో ఆచార్య దేవో. Unique Varma ప్రేక్షకులకి మీ కందికుప్ప రవికాంత్ నమస్కారాలు. అలాగే నా బంధుమిత్రులు, శ్రేయభిలాషులు, కస్టమర్ దేవుళ్ళు, నా సబ్స్క్రైబర్స్ అందరికీ మరొకసారి నమస్కారం చేస్తూ మీ ముందుకు వచ్చాను. ఈరోజు మీ ముందుకి ఉత్తరాభాద్ర నక్షత్రంతో వచ్చాను. ఇది ఉత్తరాభాద్ర నక్షత్రం అంటే శనిగ్రహ నక్షత్రం. జీవితాంతం మయూర్నీలం ధరించుకుంటే మంచిదనమాట చూడతారు. ఇది మనుష్య గణానికి చెందింది. యోని గోవు. ఈ నక్షత్రంలో ఏ పాదమందైనను శిశువు జన్మించినా దోషం లేదు, మంచిదే. అలాగే ఈ ఉత్తరాభాద్ర నక్షత్రంలో కనుక స్త్రీ ప్రథమ రాజేశ్వరి అయితే ఎటువంటి దోషం లేదు, తప్పు లేదు, శాంతులతో పని లేదు. అంటే శిశువు జన్మ జన్మించినప్పుడు కానీ, స్త్రీ ప్రథమ రాజేశ్వరి అయినప్పుడు కానీ ఈ నక్షత్రంలో ఎటువంటి శాంతులు లేవన్నమాట, దోషం అనేది లేదన్నమాట చెప్పడం జరుగుతుంది. మంచి నక్షత్రం అన్నమాట చెప్పడం జరుగుతుంది. అయితే నక్షత్రంలో శాంతి లేదు అన్నీ బాగున్నాయి కదా అనేసి మనం వదిలిపెట్టకూడదు అనమాట. ప్రతిసారి మేము ముందుకు చెప్తూనే ఉన్నాను, జాతక చక్రం వేసుకోవాలి, పరిశీలించుకోవాలి. ఏ గ్రహం అన్నా తేడా స్థానంలాగా పెడితే బాలారిష్ట స్థానాలు అనేవి కొన్ని ఉంటాయి. ఆ బాలారిష్ట స్థానాల్లో ఆయా గ్రహాలు పెడితే కనుక ఆ బా బాల్యంలో ఆ బాలుడికి, ఆ శిశువుకి బాలారిష్టాన్ని కలిగిస్తాయి, దోషాన్ని కలిగిస్తాయి. అందువల్ల మనం తప్పనిసరిగా శాంతులు చేయించుకోవాల్సిన ఆవశ్యకత ఉంటుంది అన్నమాట. చూసుకోవాల్సిన మాట చూసుకుని ముందుకెళ్ళాలన్నమాట మీకు మరొకసారి చెబుతూ ఈ ఉత్తరాభాద్ర నక్షత్రం గురించి మనం తెలుసుకుందాం. ఈ తెలుసుకునే ముందు నాలుగు పాదాల్లో మరి ఏ పాదంలో ఏ పేరు పెట్టుకోవాలని తెలుసుకోవాలి కదా. మొదటి పాదంలో కనుక శిశువు జన్మిస్తే ఉత్తరాభాద్ర నక్షత్రంలో దు అనే అక్షరం మీద పేరు పెట్టాలి, దుష్యంత్ అని అనుకోండి. రెండో పాదంలో కనుక శిశువు జన్మిస్తే సిఎం, ఇందాక చెప్పా కదా దుష్యంలో సిఎం అని అన్నా కదా, ఆ స్యంతో పెట్టుకోవాలి. సిఎం, శ్యామలలో స్య అనమాట, మెలికిస్య సిఎం రెండో పాదం. మూడో పాదంలో అయితే రూ అంటే రాకుంటే రూ కాదు, రా రా అనే రా అనే పదంతో వచ్చే పర్యాయ పదం కూడా కాదు.
ఆరూఢంలో అని ఆరూఢం అని రాసామనుకో, ఆ ఆరూఢంలో రు అని అక్షరం పెట్టాలి మూడో పాదం. నాలుగో పాదం అయితే దా అంటే ఒత్తు ధ, దా కాదు ఒత్తు ధ, ధామిని. అలాగే ఇలా దు శం రు ధ అనే ప్రథమాక్షరాలతో మనం పేరు పెట్టుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఇక ఈ పాదంలో కనుక జన్మిస్తే ఎలా ఉంటారు జాతకుడు అనేది మనం తెలుసుకుందాం. విద్యావంతులు, గుణవంతులు అనే మాట అన్ని నక్షత్రాలు ఉన్నట్టుగానే చెప్తున్నట్టుగానే ఈ నక్షత్రంలో కూడా విద్యావంతులు, గుణవంతులు, ఓర్పు గలవారు, ధనికులు, మంచి కుటుంబంలో జన్మించేవారు అన్నమాట చెప్పడం జరుగుతుంది. అలాగే ఓర్పు ఎక్కువ ఉంటారన్నమాట చెప్పడం చెప్తూ ధనవంతమైన కుటుంబం, మంచి కుటుంబం, కుటుంబాభివృద్ధి కలిగి ఉంటారన్నమాట మరొకసారి చెప్తూ సంఘ జీవనంలో గౌరవాభిమానాలు కలిగి ఉంటారు. అందరితో గౌరవ గౌరవాభిమానాలు మన్ననలను పొంది ముందుకెళ్తారు. రాజకీయ చతురత ఉంటుంది, రాజకీయాల్లో రాణిస్తారన్నమాట చెప్పబడుతుంది. అలాగే అందరితో చక్కగా మాట్లాడతారు, మృదు భాషలు చేస్తారు అనే మాట చెప్పబడుతుంది. ఏదైనా ఒక నిర్ణయం చే తీసుకున్నారంటే దృఢ సంకల్పంతో ముందుకెళ్తారు. దృఢ నియమం నియమాలు కలవారు, దృఢ సంకల్పంతో ముందుకెళ్ళారు మాట చెప్పబడుతుంది. అలాగే సదా కామం ఎక్కువగా కలవారు అనే మాట చెప్పబడుతుంది. కామి భోగి అనే మాట చెప్పబడుతుంది. స్త్రీ సవాసాలు అనేకం ఉంటాయనే మాట చెప్పబడుతుంది జరుగుతుంది. అలాగే ధైర్య సాహసాలు కూడా ఎక్కువ ఉంటాయన్నమాట చెప్పడం జరుగుతుంది. సదా కీర్తి కాముకులు, ఏదోనా లేకపోయినా మనం ముందు కీర్తితో ముందుకెళ్ళాలి, మంచి మంచిగా ముందుకెళ్ళాలి. సంఘంలో వేలెత్తి చూపుకోకూడదు. మనం ఒకళ్ళ వేలు మనం అలాగే మనం ఒకళ్ళ వేలు చూపితే మన మన వైపు నాలుగు వేలు వేలెత్తి చూపితే అనేమాట ఆలోచించి సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ముందుకు తను తాను ఆలోచించుకుంటూ ఒకటి పది సార్లు ఆలోచించి ముందుకెళ్తూ ప్రతిదీ సంఘం జీవనంతో ముడిపెడుతూ మనం ఎవరితో మాట పడకూడదు, ఎవరితోనూ ఏది అనిపించుకోకూడదు, ఎవరిని బాధ పెట్టకూడదు అనుకుంటూ ముందుకెళ్తూ చక్కటి స్నేహశీలై ముందుకెళ్తూ స్నేహాలు చేస్తారు, మంచి స్నేహశీలై. అలాగే చిత్రలేఖనంలో పట్ల ఆసక్తి, వ్రాయట్లో మంచి నేర్పరితనం ఉంటుందని మాట చెప్పడం జరుగుతుంది. అలాగే మంచి స్నేహాలు చేస్తారు, బంధుమిత్రాదుల పట్ల మంచి ఇష్టత కలిగి ఉంటారు, బంధుమిత్రాదులతో స్నేహాలు చేస్తారు. అలాగే పార్ట్నర్షిప్ వ్యాపారాలు కూడా లాభిస్తాయన్నమాట చెప్పడం ఇది. మంచి తరచూ వీరు సుఖవంతమైన జీవనం కోరుకుంటారన్నమాట చెప్పబడుతుంది. వీరు ఏ పాదంలో జన్మించినప్పటికీ ఎనభై సంవత్సరాల పైన జీవిస్తారన్నమాట చెప్పడం జరుగుతుంది. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వయసు లోబడి ఈ మధ్యకాలంలో, ఈ ఐదేళ్ల కాలంలో శారీరక రుగ్మతలు కొద్దిగా ఉంటాయి, అనారోగ్యానికి దారితీస్తుందన్నమాట చెప్పబడుతుంది. అలాగే ఈ ఈ బాల్యంలో కొద్దిగా చంచలత్వం కూడా ఉంటుంది. చిన్న వయసులో చంచలత్వం, చెడు సావాసాలు కలిగి ఉంటారన్నమాట చెప్పడం జరుగుతుంది. వీరు వీళ్ళు ఈ నక్షత్రం పుట్టిన వారు సన్నని వారు, నిటారైన వారు, సన్నంగా ఉంటారన్నమాట చెప్పబడుతుంది. ముక్కు ముక్కుసూటితనంగా ముందుకెళ్తారు. అలాగే స్ఫురద్రూపి అనే మాట కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే మంచి ఆయుర్ద ఆయుర్భాగ్యాలతో ముందుకెళ్తారన్నమాట ఇందాక చెప్పడం జరిగింది. ఒకటో పాదంలో కనుక జన్మించిన వాళ్ళు అయితే కనుక అరవై ఐదు డెబ్బై మధ్య గండం ఉంటుంది అన్నమాట చెప్పడం జరిగింది. రెండో పాదంలో కనుక జన్మిస్తే కనుక ఎనభై పైబడి జీవిస్తారన్నమాట చెప్పడం జరిగింది. అలాగే అలాగే వీరు రెండు మూడు పాదాలలో జన్మించిన, నాలుగో పాదాలు జన్మించిన, ఏ పాదాలు జన్మించిన వాడికి స్నేహశీలి అనే మాట చెప్పబడుతుంది. నలుగురిని కలుపు కలుపుకుని ముందుకెళ్తారని చెప్పబడుతుంది. పార్ట్నర్షిప్ వ్యాపారాలు లాభిస్తాయని మాట చెప్పబడుతుంది. వనశయములందు చరించువారనే మాట చెప్పబడుతుంది. స్త్రీ సావాసాలు ఎక్కువగా ఉంటారన్నమాట మరొక మాట చెప్తున్నాను. అలాగే మాతృభక్తి ఎక్కువ ఉంటుంది, పెద్దలను పెద్దలను గౌరవిస్తారు, దేవబ్రాహ్మణ భక్తి ఎక్కువ ఉంటుంది, అనేక ధర్మకార్యాచరణలు ముందు చేస్తూ ముందుకెళ్తారన్నమాట చెప్తుంది. వీరు కూడా అనేక వ్రతమత దీక్షలు కూడా చేస్తారన్నమాట చెప్పబడుతుంది. వీరికి శివుడు శివారాధనలు శివ పూజలు చేస్తే కలిసి వస్తాయన్నమాట చెప్పబడుతుంది. అలాగే నుదుట బొట్టు, ముఖ్యంగా భస్మ భస్మధారణ చేసుకుంటే శివుని ఆరాధిస్తే మంచి ఫలితాలు ఉంటాయన్నమాట చెప్పడం జరిగింది. వీరికి కోపం చాలా ఎక్కువగా ఉంటుంది. శివుడికి వచ్చినంత కోపం ఉంటుంది. కోపం వస్తే వీళ్ళని పట్టుకోలేము. ఈ ఈ కోపతాపాలు కనుక వచ్చినాయంటే వీళ్ళని వీళ్ళు ఎదురుగా నుంచోవటం కూడా మనం భయంగా ఉంటుంది. కోపం అంత అంతే అంత తారాస్థాయికి వస్తుంది. కోపాన్ని ఎంత తారాస్థాయికి వస్తుందో అంతే రీతిన పెరుగుద్ది తప్ప తగ్గుద్దని వాడు అనుకోవద్దు. ఒక్కసారి జీవితంలో వీరు కనుక ఎదుటివాడిని నమ్మలేదు అనుకుంటే కనుక ఒక వ్యక్తిని ఎంత ఇదిగా చేర ఎంత ప్రేమగా ప్రేమిస్తారన్నమాట అని చెప్పాను, అంత ఇదిగా ప్రేమిస్తారు. వాళ్ళ పట్ల వాళ్ళతో అంత గౌరవంగా ముందుకెళ్తారు. వాళ్ళు ఎదుటి వాళ్ళు ఏదన్నా వీళ్ళకి అన్యాయంగానే వేస్తే కనుక జీవితంలో వాళ్ళని దగ్గర అనేవారు అన్నమాట చెప్పడం జరుగుతుంది. అలాగే లలిత పనుల పట్ల లలిత కళల పట్ల ఆసక్తి ఉంటుంది. సినీ రంగం, నాటక రంగం పట్ల ఆసక్తి ఉంటుంది. ఇందాక చెప్పారు రాయుట్లో మంచి రాయుట్లో మంచి నేర్పరి, అలాగే మాట్లాడటంలో కూడా మంచి యుక్తాయుక్తంగా మాట్లాడేవారు అన్నమాట చెప్తుంది. కంచు కంఠం అని చెప్పబడుతుంది. మంచి కంఠస్వరం కలిగి కలిగి ముందుకెళ్తారన్నమాట చెప్పడం జరుగుతుంది. వీరు ఏ పాదంలో జన్మించినప్పటికీ అరవై అరవై ఐదు వయసు వరకు మంచిగా ముందుకెళ్తారు. మొత్తం మీద వీళ్ళు చెప్పాల్సి వస్తే ఎనభై ఐదు సంవత్సరాల పాటు ఆయు ఆయు ప్రమాణం ఉంటుంది అనమాట చెప్పడం జరుగుతుంది. అలాగే వీరు వీరికి చింతనలో కొద్దిగా అనారోగ్యాలు కలిగి ఉంటారు బాల్యంలో. ఆ తర్వాత ముప్పై నుంచి నలభై మధ్య వీరికి కొద్దిగా శస్త్రచికిత్సలు అంటే ఉన్నాయి ఉంటాయన్నమాట చెప్పబడుతుంది జరిగింది. అగ్ని ప్రమాదాలు, విష విష జంతువుల వల్ల భయాలు, అగ్ని విషం విషం పదార్థాల వల్ల భయాలు, అలాగే శస్ శస్త్రాలు అంటే పరి పరికరాలతో కూడిన కత్తులు కటారులతో కూడా జాగ్రత్తగా ఉండాలన్నమాట చెప్పడం జరిగింది. అలాగే దీపావళి మందు సామాన్తో కూడా అగ్ని అగ్ని భయాలు కలుగుతాయి. విషజంతు భయాలు కూడా ఉన్నాయి. విషజంతు విషజంతు భయాలు అంటే కుక్కలు, పాములు గట్రా, తేలు గట్రా అనే జంతువుల పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలన్నమాట చెప్పడం జరిగింది. చెప్పడం జరుగుతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. మొత్తమే చెప్పాల్సి వస్తే వీళ్ళు మంచి ఆయు ప్రమాణంతో ఎనభై ఐదు సంవత్సరాల పైన జీవిస్తారన్నమాట జరుగుతుంది, చెప్పడం జరుగుతుంది. వీరికి బుధ దశ శుక్రదశల్లో కానీ శని దశ చంద్రదశలో కానీ మారకం అనే మాట చెప్పబడుతుంది. బుధ దశలో బుధాంతరాలు, బుధ శత్రుంతరాలు, శుక్రదశలో శుక్రాంతరాలు, శుక్ర శుక్రదశలో శుక్ర శత్రుంతరాలు, అలాగే శని దశ శని దశలో శని శత్రుంతరాలు, అలాగే చంద్రదశలో చంద్ర చంద్రదశలో చంద్ర శత్రుంతరాలు వీరికి ఇబ్బంది కలిగిస్తాయి, మారకానికి దారితీస్తాయి అన్నమాట చెప్పడం జరిగింది. ఇది ఈ వీళ్ళు ఇలా ఉంటారన్నమాట, ఉత్తరాభాద్ర నక్షత్రంలో ఉంటారన్నమాట. వీళ్ళ తత్వం ఎలా ఉంటుందన్నమాట చెప్పడం జరుగుతుంది. ఇలాగే ఈ ఉత్తరాభాద్ర నక్షత్రంలో మనం ఏ ఏ ముహూర్తాలకి శుభకార్యాలకు ఉపయోగపడుతుంది అనేది, ఈ ఉత్తరాభాద్ర నక్షత్రం దేనికి ఉపయోగపడుతుంది అనేది తెలుసుకుందాం. ఈ ఉత్తరాభాద్ర నక్షత్రం గృహారంభం అంటే శంకుస్థాపనం, అలాగే గృహప్రవేశం, గృహారంభ గృహప్రవేశాలకి ఉపయోగపడుతుంది, వివాహ విషయాలకు ఉపయోగపడుతుంది, ఉపనయనానికి ఉపయోగపడుతుంది అన్నమాట చెప్పడం జరుగుతుంది. అలాగే దత్తత స్వీకారం, దత్తత ఇచ్చిపుచ్చుకోవడానికి దత్తత స్వీకారాలకు ఉపయోగపడుతుంది. అలాగే బంగారం, వెండి, ఫ్యాన్సీ రంగ వ్యాపారాలు, బట్టల కొట్లు, అలాగే ఇనుము, స్టీల్ తత్సంబంధ వ్యాపారాలు పెట్టుకోవడానికి, రైస్ మిల్లు పెట్టుకోవడానికి, హోటల్ రంగ వ్యాపారాలు పెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది అన్నమాట చెప్పడం జరుగుతుంది. అలాగే చిట్ ఫండ్ వ్యాపారాలు కూడా, ఫైనాన్స్ చిట్ ఫండ్ వ్యాపారాలు కూడా ఈ ఉత్తరాభాద్ర నక్షత్రం ఉపయోగపడుతుంది అన్నమాట మీకు చెప్ చెప్తున్నాను. అలాగే ఈ ఉత్తరాభాద్ర నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు వివాహ విషయానికి, వివాహ పొంతనకి ఏ నక్షత్రాలు సరిపోతాయో తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం, కృత్తికా నక్షత్రం, రోహిణి నక్షత్రం, ఆరుద్ర నక్షత్రం, పునర్వసు నక్షత్రం, ఆశ్లేష నక్షత్రం, ఉత్తరా నక్షత్రం, హస్త నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రం, మూలా నక్షత్రం, ఉత్తరాషాఢ నక్షత్రం, శ్రవణ నక్షత్రం, శతభిష నక్షత్రం, పూర్వభాద్ర నక్షత్రం మరియు రేవతి నక్షత్రాలు ఈ వివాహ సారీ వివాహ పొంతనకి ఉపయోగపడుతున్నమాట చెప్తున్నాను. అలాగే ఇప్పుడు మనం ఈ రోజుతో ఈ ఉత్తరాభాద్ర చాలా వరకు నక్షత్రాలు చెప్పుకున్నాం. ఇప్పుడు ఉత్తరాభాద్ర నక్షత్రం కూడా ఈ రోజుతో ముగి ముగిస్తాం అనేది జరుగుతుంది. తదుపరి చిట్ట చివరి నక్షత్రం రేవతి నక్షత్రంతో మేము ముందుకు వస్తాను. రేవతి నక్షత్రం వరకు వచ్చే రేవతి నక్షత్రంతో మేము ముందుకు వచ్చే వరకు మీ మీకు నాకు మధ్య కొద్దిగా విరామం ఇస్తున్నాం. అప్పటి వరకు మీ మీకు నమస్కారాలు తెలియజేస్తున్నాను.